హలో అందరికీ welcome to A S R F M. అల్లూరి జిల్లా పెదబయలు మండలం పెదకోడపల్లి పంచాయతీ మొండికోట గ్రామంలో నివాసం ఉంటున్న నందిబోయిని రామారావు నెల క్రితం అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయాలపాలయ్యారు. కిరాణా దుకాణంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో దుకాణం మొత్తం ఖాళీ బూడిదైపోయింది. నెల గడుస్తున్న అధికారుల నుంచి గానీ ప్రభుత్వం నుంచి గానీ ఎటువంటి సహాయం అందలేదని వాపోతున్నారు. పేద కుటుంబం కావడం, జీవనాధారంగా ఉన్న కిరాణా దుకాణం ఖాళీ బూడిదైపోవడం, ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న తండ్రికి తీవ్రంగా గాయాలపాలవడం, పిల్లలు ఎంతగానో కుమిలిపోతున్నారు. ప్రభుత్వం వెంటనే తమ కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే కింది నంబర్కు కాల్ చేసి వివరాలు కనుక్కొని మరి సహాయం చేయండి. మీరు చేసే ఒక్క సహాయం మా కుటుంబాన్ని ఆదుకుంటుంది.
ప్రభుత్వం నుంచి మాకు ఎంతో కొంత మా మా కుటుంబానికి సహకారం అందిస్తారని అనుకుంటున్నాము. అలాగే మా మా ఆయన ఇప్పుడు లేవలేని పరిస్థితులు ఉన్నారు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఎలా పోషించుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మాకు కనీసం ఏ ఆధారం కూడా లేదండి. అలాగే మరి ప్రభుత్వం నుంచి మాకు ఏదైనా చూపిస్తారని అనుకుంటున్నానండి. అంటే ఇలా సంఘటన జరిగి డిసెంబర్ ఇరవై మూడున జరిగింది. జరిగిన తర్వాత మరి చాలామంది వచ్చారు. వచ్చి ఫోటో తీసుకొని ఏదైనా మరి మాకు ఏదైనా ఆధారం చూపిస్తారు అనుకున్నాం, కానీ ఎట్లేదు. ఒక ఫోటో తీసుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోయారు తప్ప మాకు ఎటువంటి సహకారం కానీ ఇలాంటి ఏది సాయం కానీ ఏది అందించలేదు. అలాగే మరి ఇంతవరకు ఏ ప్రభుత్వం నుంచి కూడా మాకు ఏ సాయం కూడా అందించడం లేదు.
సార్, ఇలా జరిగి సుమారు నెల రోజులు గడుస్తున్న కొద్దీ మాకు ఎటువంటి అయితే గవర్నమెంట్ సైడ్ నుంచి మాకు ఎటువంటి ఆధారాలు మరి ఆర్థిక సహాయం అయితే రాలేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. పాపం పిల్లలు కూడా మరి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. ఆయన కూడా చాలా మరి చూస్తే చాలా ఇబ్బందిగా ఉంది, చూడలేకపోతున్నాము. పరిస్థితి చాలా చాలా ఘోరంగా ఉంది. మాకు తక్షణ సాయం కింద కూటమి ప్రభుత్వం వారిని ఈ సహాయం అందిస్తారని మేము కూడా ఎదురు చూస్తున్నాము. గౌరవ పెద్దలందరూ ఈ ఈ విషయాన్ని ఈ యొక్క వీడియోని చూసి మా మాకు తక్షణ సాయం అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
వాడి చేతిలోని గిట్టలోని ముఖంలోని అంతా మాడిపోయింది సార్.
కాలిపోయింది. ఓకే.
మాడిపోయింది సార్, నాకు నేను చూడలేను సార్. ఇదంతా అగ్గి మంట ఎక్కువ అయిపోతుంది సార్. ఇదంతా అగ్గి కొనంతా బయటికి వెళ్ళి అంత వరకు వెళ్ళిపోతుంది సార్. ఇంచుమించు ఒక మీటర్ దూరంకి వెళ్తుంది అది.
సాగర్లేరా? ఓ షిట్. సో కొట్టంతా అసలు ఏం లేదండి. అంటే ఇక్కడ జీవనాధారం ఈ కొట్టు మీదే వీళ్ళు బతుకుతున్నారు కదా.
మీదే బతుకుతున్నారు సార్.
సో ఓవరాల్గా కొట్టు మీద సామాన్లు అయితే ఏం లేవండి, మొత్తం ఖాళీ బూడిదైపోయిందండి. మీరు మీరు ఇక్కడ చూసుకుంటే కూడా ఈ సామాన్లు మీరు చూడండి, బిస్కెట్ ప్యాకెట్స్ చూడండి ఎలా అయిపోయింది ఒక చూడండి. బిస్కెట్ ప్యాకెట్స్ ఇది అసలు ఖాళీ బూడిదైపోయిందండి. ఇదంతా బిస్కెట్స్, ఇవంతా చేగోడి, ఇదంతా స్వీట్స్, ఉప్పు ప్యాకెట్తో ఇది బట్టల సబ్బులు అండి. బట్టల సబ్బులు కూడా పూర్తిగా కాలిపోయిందండి. ఇది సుమారుగా జరిగి ఇది వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది.
సో నెల అయితే అవుతుంది. అసలు అసలు ఏం లేదండి. ఇలా ఇలా ఉంచేస్తారు కదా ఇవన్నీ కూడా.
అలాగే ఉండిపోయింది సార్.
మొత్తం సగం అన్నీ మాడిపోయింది
సో మీరు కింద చూసుకున్నట్టయితే గుడ్లు కూడా అండి, ఇక్కడ గుడ్లు ఉన్నాయి. సో గుడ్లు కూడా కంప్లీట్గా మొత్తం పాడైపోయింది. అలాగే డబ్బులు కూడా ఇక్కడ ఉందంటున్నారు కదా.
డబ్బులు కూడా సార్ మొత్తం కాలిపోయింది సార్, ఆధార్ కాలిపోయింది సార్,
మ్మ్. కొన్ని సర్టిఫికెట్స్ కూడా చూడండి ఎలా కాలిపోయిందో. మ్మ్. డబ్బులు కూడా కాలిపోయిందండి.
డబ్బులు కూడా కాలిపోయింది.
మ్మ్. గుడ్.
సహాయం కోసం ఎదురు చూస్తున్న ఈ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని కోరుకుందాం.
ఇదంతా కూడా
కాటా సార్.
వేయింగ్ మిషన్ కూడా ఉంది, ఇవంతా కూడా కాలిపోయింది.